పురస్కరించుకొని దేవస్థాన చైర్మన్ కొంపల్లి మాలకొండయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ రావులమ్మ తల్లి దివ్య ఆశ్రతు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద జయసింహ వీరసింహ గిత్తలు 4230 అడుగుల 11 నుంచి లాగి మొదటి బహుమతి 60,116 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ బహుమతి స్వీకరించాలండి. ఓకే,
ఈ బహుమతిని అందజేస్తున్నటువంటి దాత గుంటూరు కాటన్ జిన్నర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వెలిది మాలకొండయ్య గారు, వారి కుమారులు వెలిది శ్రీనివాసరావు గారు, వెలిది రవి గారు.
క్లాప్స్ కొట్టాలండి. ఘనమైన చప్పట్లు బిడ్డ
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. ఆ పక్క ఆ కుర్చీ తీయండి.
బహుకరిస్తున్నారు. చేసుకున్నవారు కాకర్ల సురేష్ బాబు గారు, నారాయణపల, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారు 3750 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు.
ఈ బహుమతిని ఇస్తున్నటువంటి దాత గోదే శ్రీధర్ గారు, గోకుల ఐస్ క్రీమ్స్ కావలి మరియు గుంటూరు, మరియు వారి మామగారు మేడపల్లి నరసింహారావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
బహుకరిస్తున్నారు. దాతల చేతుల మీదుగా ఒక రెండవ బహుమతి. క్లాప్స్ కొట్టాలి. ఘనమైన చప్పట్లు.
రెడీ
ఓకేనండి.
రెడీ.
మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు సోమిశెట్టి, వారికి సన్మానం అండి. దాతలకు సన్మానం, వారికి చిరు సన్మానం అండి దాతకు.
కొద్దిగా ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి.
దాతలకు చిరు సన్మానం అండి. కమిటీ పెద్దల ఆధ్వర్యంలో వారికి చిరు సన్మానం. Okay, thank you. మూడవ బహుమతి సోమిశెట్టి సింపురయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు 3000 600 అడుగులు, 3600 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క జత మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు.
ఈ యొక్క బహుమతిని అందజేస్తున్నటువంటి దాత వేమూరి నరసింహారావు గారు, వారి ధర్మపత్ని పద్మావతి గారు గుంటూరు, వారి తండ్రి గారు వేమూరి మాలకొండయ్య గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రెడీ రెడీ.
ఇప్పుడు నరసింహారావు గారిని కొంపల్లి మల్లికార్జున గారు, మధు గారు, మాల్యాద్రి గారు సన్మానించాలి.
మొమెంటో బహుమతి దాతలకు చిరు సన్మానం అండి.
పంచ అది పంచ కొద్దిగా చెంగిడు పెద్ద చెంగిడు చెంగిడు ఆ పక్కది.
బహుమతి దాతలకు చిరు సన్మానం అండి. మూడో బహుమతి ఏర్పాటు చేసిన దాతలకు. నాలుగో బహుమతి కైవసం చేసుకున్నవారు ఆల మోహన్ రావు గారు, చిరనందిపాడు కమ్మాయి, ఎరసాని సుబ్బయ్య గారు, తమిళమరి వారు ఉన్నారు.
ఈ బహుమతి అందజేస్తున్నటువంటి దాత ఏనుగంటి రామకృష్ణ చౌదరి గారు, ఆర్కే చౌదరి గారు మరియు వారి మామగారు పిన్నిక చిన్న వెంకట సుబ్బయ్య గారు కెల్లంపల్లి వారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. 30,116 రూపాయలు.
బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి చప్పట్లు మరి.
చూడండి చూడండి.
ఐదో బహుమతి వారికి సన్మానం అండి.
రామకృష్ణ చౌదరి గారికి కొంపల్లి మల్లికార్జున గారు, మధు గారు, మాల్యాద్రి గారు సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వారికి మెమంటో ఆర్కే చౌదరి గారికి మరియు శాల్వాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
రావాలి దాతలకు, నాలుగో బహుమతి దాతలకు చిరు సన్మానం.
రెడీ రెడీ.
ఐదో బహుమతి పొర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి వారు ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. బహుమతి బహుకరించాలి.
ఈ ఐదవ బహుమతి దాత పరిమి ఈశ్వరరావు గారు, చైర్మన్ కాకతీయ కమ్మవారి అన్నదాన సత్రం వెంగళాపురం వారు. వారిని వచ్చి ఈ రైతు సోదరులకి బహుమతి ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పొర్రముక్క కౌశల్యారెడ్డి గారు
రెడీ. ఉండండి.
బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి పొర్రముక్క కౌశల్యారెడ్డి గారు వారికి బహుకరిస్తున్నారు.
పరిమి ఈశ్వరరావు గారు కమ్మసత్రం చైర్మన్ గారిని కొంపల్లి మధు గారు, మల్లికార్జున గారు, మాల్యాద్రి గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
దాతకు సన్మానం అండి. కమిటీ పెద్దల ఆధ్వర్యంలో వారికి చిరు సన్మానం. మరియు నాగేశ్వరరావు గారు, మధు గారు
రెడీ రెడీ రెడీ
వారి ఆధ్వర్యంలో. ఆరో బహుమతి గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల వరపాల రావాలి పెద్ద ఆయన.
ఈ ఆరో బహుమతి అందజేస్తున్న వారు మల్లెల ఏడుకొండలు గారు. ఈ కార్యక్రమంలో గుదె పెద్దన్న గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రావా నువ్వు?
గుదె పెద్దన్న గారు, మల్లెల ఏడుకొండలు గారు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎక్కలేవా అంటున్నా. అయితే లేరా, కుర్రోడు కదా నువ్వు.
ఒక్క మాగాడు సీతయ్య,
వన్ మ్యాన్ షో. ఇంకా వర్షం పడకుంటే పాపం సమయం అయిపోయాక తోలేవాళ్ళు, ఇంకా 4 బార్లు 3 బార్లు తోలేవాళ్ళు. వర్షం పడి ఇబ్బంది పెట్టింది వాన. ఓకేనండి. ఆ యొక్క ఆరో బహుమతి దాతకు చిరు సన్మానం అండి.
మల్లెల ఏడుకొండల గారికి గుదె పెద్దన్న గారికి చిరు సన్మానం.
దిగు.
మాలాపురి గారు మరియు ఉదయ నాగేశ్వరరావు గారు, మధు గారు వారందరూ ఈ దాతకు చిరు సన్మానం అండి. ఓకేనండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నా. తిరిగి రేపు ఉదయం 8 గంటలకు రేపు 8 గంటలకు సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని 8:30 డ్రా తీసి 9 గంటలకు పోటీ నిర్వహిస్తున్నారు. కమిటీ పెద్దలు, దేవస్థాన చైర్మన్ గారు కొంపల్లి మాలకొండయ్య గారి ఆధ్వర్యంలో రైతు సోదరులందరూ కూడా పాల్గొనాలి.